జర్నలిస్టులకు నోళ్లు వచ్చాయో స్వేచ్ఛ వచ్చింది. సచివాలయంలో హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. రిలాక్స్ అయి ప్రశ్నలపై ప్రశ్నలు అడిగేశారు నేరుగా ముఖ్యమంత్రినే. అవును, మీరు విన్నది కరెక్టే. ముఖ్యమంత్రి revanth reddyని వరుసగా ప్రశ్నలు అడిగారు. ఆయనలో ఏం తడుముకోవడాలు కూడా లేవు, తడబాటు అంతకన్నా లేదు, నవ్వు ఏమాత్రం చెదరలేదు, బెదురు లేదు, భయపడటాలు లేవు, నోరు నొక్కేయడాలు కూడా అస్సలు లేవు, మైక్ లాక్కోవడాలు అంతకన్నా లేవు, పక్క నుండి పార్టీ నేతలు ఆపడం కూడా లేవు. అక్కడ కనిపించిందల్లా ఒకటే, ప్రశ్న రావడం ఆలస్యం, తటపటాయింపు లేకుండా జవాబు దూసుకు రావడమే. ప్రశ్నను బట్టి జవాబు సెటైర్ రూపంలో ఉండింది. సీరియస్ ప్రశ్నకు సీరియస్ మ్యాటర్ దిగింది. ఏదైనా సూటిగా సుత్తి లేకుండా బుల్లెట్ దిగింది అంతే. నిన్న మొట్టమొదటిసారిగా సచివాలయంలో గ్యారంటీ లోగో, దరఖాస్తు పత్రాలు ఆవిష్కరణ మీడియా సమావేశం జరిగింది. అయితే ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు. అయితే అనంతరం ప్రెస్ మీట్ నిర్వహించారు. revanth reddy ఆద్యంతం నిలబడి సమాధానాలు ఇవ్వడం విశేషం. అటు మంత్రులు ఇటు జర్నలిస్టులు కూర్చునే ఉన్నా revanth reddy నిల్చునే జవాబులు ఇచ్చారు. అయితే చెప్పండి రాహుల్ అని revanth reddy మొదలు పెట్టగానే హాల్ అంతా నవ్వులతో దద్దరిల్లిపోయింది. ఎందుకంటే గతంలో కేసీఆర్ కూడా ప్రెస్ మీట్స్లో రాహుల్తోనే మాట్లాడేవారు. ఇంకెవరు ప్రశ్నలు వేసినా జవాబు సూటిగా ఉండేది కాదు. నీకేం తెలుసు, కూర్చో కూర్చో, ఏ పేపర్ నీది, ఏం పేరు నీది అని కేసీఆర్ అనగానే నోట్లో ప్రశ్న నోట్లోనే నానిపోయేది, బయటకు వచ్చేది కాదు. ఒక్క హిందూ పత్రిక రాహుల్కి మాత్రమే ఆ స్వేచ్ఛ ఉండేది. ఆ విషయం దృష్టిలో పెట్టుకొని revanth reddy కూడా నవ్వుతూ రాహుల్తోనే మొదలుపెట్టారు. రాహుల్తో పాటు ప్రశ్నలు అడిగిన జర్నలిస్టులకు సమాధానాలు సూటిగా ఇచ్చారు. అంతేకాదు, మీడియా కోసం సచివాలయం గ్రౌండ్ ఫ్లోర్లో ప్రత్యేక సమావేశ మందిరం కూడా ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. తనతో పాటు మంత్రులు ఇక అక్కడే పత్రిక సమావేశాలు కూడా నిర్వహిస్తామని ప్రకటించారు. గతంలో జర్నలిస్టులకు సచివాలయం ప్రవేశం లేదని ఎవరో గుర్తు చేయగా ముఖ్యమంత్రి revanth reddy స్పందించి వారికే కాదు, అప్పటి ఎంపీ అయినా తనకే ఎంట్రీ లేదని గేటు దగ్గర వెయిట్ చేసి వెనక్కి వెళ్ళిన రోజు ఉందని గుర్తు చేశారు. అయితే ఇక అలాంటి సమస్య ఉండదని, ఇక మీడియా కూడా ప్రభుత్వానికి సహకరించాలని కోరారు. జర్నలిస్టుల సమస్యలు తన దృష్టికి వచ్చాయని త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.